వాక్యమైన దేవునికి స్తోత్రములు. యేసుక్రీస్తు అయిన వాక్యమైన దేవుని బట్టి కృతజ్ఞతాస్తుతులు. ఆయన ఆకాశము నుండి ఆయన మహిమంతయు వదిలి మన కొరకు పశువుల పాకలో జన్మించిన దేవుడైన వాక్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొంచున్నాం. మొదటి కీర్తన మూడులో అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఎవరు ఈ విధంగా ఉంటారు? ఎవరు అతడు? ఆ నీటి కాలువల యోరన నాటబడే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఎవరుంటారు అని అంటే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు. అంటే ఇప్పుడు ధర్మశాస్త్రం నెరవేర్చిన వారు ఎవరు? యేసుక్రీస్తు వారు భూలోకమునకు వచ్చి మనందరినీ దేవుడు లోకముని ప్రేమించి ఆయన ఆ ధర్మశాస్త్రము మనము నెరవేర్చలేకపోతున్నాము. ఆ ధర్మశాస్త్రము మనము నెరవేరకపోతే పాపము మన మీద నిలబడుతుంది అనేసి వాక్యమై ఉన్న దేవుడు మనకు వాక్యముగా అంటే ఇప్పుడు ధర్మశాస్త్రంని వాక్యముగా మలచి ఉన్నాడు, పరిశుద్ధ గ్రంథముగా మలచి ఉన్నాడు. దాన్ని ధ్యానించువాడు ఏంటిది అని అంటే ఆకువాడక తన కాలమి కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అంటే బ్రతుకుతాడు అని అర్థం. అందుకే కీర్తనకారుడు అంటాడు కదా, నీ వాక్యము ఏంటిది నన్ను బ్రతికించెను అంటాడు. ప్రకటన పంతొమ్మిది పదమూడులో ఈ వాక్యం ఎవరు అంటే రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యమును నామము ఆయనకు పేరు పెట్టి ఉన్నది. ఎవరు బలియాగమైనారు? యేసుక్రీస్తు వారు. ఆయన పేరే వాక్యము. మరి ఇర్మియా యోహాను ఒకటి ఒకటిలో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అది యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్యలో వచ్చింది. యెహెజ్కేలు నలభై ఏడు ఒకటి రెండవ లైన్లో మందిరము తూర్పు ముఖంగా ఉండెను, నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఇది మరి పాత నిబంధన ప్రకారము మందిరము తూర్పు ముఖంగా అని అదేంటిది మన యోహాను చూస్తూ ఉన్నాడు అన్నట్టు. యెహెజ్కేలు సారీ యెహెజ్కేలు చూస్తూ ఉన్నాడు. తూర్పు సైడ్ నుంచి నేను చూడగా మందిరపు గడప నుండి నీళ్లు ఉబికి తూర్పున పారుచుండెను. ఈ నీరే ఎవరు అని అంటే ఇర్మియా రెండు పదమూడు రెండో లైన్లో జీవజలముగా ఊటనైన నన్ను విడిచి ఉన్నారు అని దేవుడు అంటున్నాడు. ఆ వాక్యమే అక్కడి నుంచి మనకి శరీరధారి అయి దేవుని యొద్ద నుంచి వచ్చింది. అది ఉబుకుతూ మనకు వచ్చింది. తూర్పు చుక్క పుట్టింది మరియమ్మ అని పాడతాం కదా, ఆ తూర్పు చుక్కనే ఈ దేవుడు అంటే తూర్పు ముఖముగా ఆయన నే ఏంటిదంటే యెహెజ్కేలు చూచుచుండగా మందిరపు గడప నుండి నీళ్లు ఉబ్బికి తూర్పుగా పారుచుండెను. ఆ ఉబ్బికిన అదే ఆయన ఎవరు అనంటే మనం చెప్పుకున్నాం కదా, ఇర్మియా రెండు పదమూడు రెండో లైన్లో జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు. విడిచి ఏం చేస్తున్నారు అని అంట, బద్దలైన నీళ్లు నిలవలేని తొట్లను తొలిపించుకుంటున్నారు. నీకోసము ఆకాశము నుంచి అంటే మొత్తం మహిమ అక్కడ ఇచ్చేసి కిందకు వచ్చి పశువుల పాకలు అందరికీ అవైలబుల్ ఉండటానికి, అందరూ కలవటానికి, అందరూ కూడా ఆ దేవుణ్ణి చూడటానికి, అందరూ దర్శించటానికి ఆయన అందరిలో కలిసిపోయి ఉంటే ఆ ఉబుకుచున్న నీరు అది ఎప్పటికీ జీవజలం, అది ఎన్నడూ ఎన్నటికీ ఆరి అంటే అయిపోనటువంటి నీరును వదిలేసి ఏం చేస్తున్నారంటే బద్దలయ్యే నీళ్లు నిలువని తొట్లను, అంటే ఎవరికి ఇష్టం వచ్చింది అది చేసుకొని మరి సృష్టికర్తను మర్చి సృష్టిని పూజిస్తున్నారు. అది ఒక రోజు ఎండిపోతుంది, ఒక రోజు బద్దలైపోతుంది, ఆ తొట్లలో నుంచి నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు నీకు జలం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఏ విధంగా బ్రతుకుతావు? జలం లేనిదే నువ్వు ఇహలోకమందు పరలోకమందు కూడా నువ్వు జీవించలేవు కదా. ఇప్పుడు నువ్వు పొద్దున్న లేవగానే నీకు ఏం కావాలి? ఫస్ట్ నీరే కావాలి. నీ తొట్టె బద్దలైపోయి ఆ నీరు పోతే నువ్వేం ఎలా జీవిస్తావు? ఇహలోకంలో అయినా పరలోకమైనా దేవుని యొక్క జీవ జలమైనా నీకు ఇది ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. యెహెజ్కేలు నలభై ఏడు పదమూడు మూడో లైన్లో ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి పారుచున్నది కాబట్టి ఎప్పటికీ ఈ నీరు అయిపోదు. యెహెజ్కేలు నలభై ఏడు తొమ్మిది చివరి లైన్లో ఈ నది ఎక్కడ పారునో అక్కడ సమస్తము బ్రతుకును. ఇటువంటి ఊటను వదిలి ఏం చేస్తున్నారు అంటే తొట్లను తొలిపించుకుంటున్నారు. అంటే వారి చేతులతో తొట్లను తయారు చేసుకుంటుర్రు. జీవజల జీవజలమును వదిలిపెట్టి, ఊటను వదిలిపెట్టి, ఆ ఊట దగ్గరకు వస్తే నీకు ఎప్పటికీ జలము ఉంటుంది. నువ్వు ఇహలోకంలో బ్రతకొచ్చు, పరలోకంలో జీవజలము కూడా నీకు ఉంటుంది. కాబట్టి యోవేలు మూడు పద్దెనిమిది చివర్లో నీటి ఊట యెహోవా మందిరము నుండి ఉబికి పారుచున్నది. అదే ఎవరో కాదు, వాక్యం. ఆ వాక్యమే నీవు ధ్యానిస్తే ఎప్పటికీ నీవు బ్రతికి ఉంటావు. కాబట్టి నీ చేతులతో చేసుకున్న తొట్లల్లో నీ నీరు ఒకరోజు బద్దలైపోయి అందులో నీరు పోతుంది. కానీ ఈ జీవజలము యొద్దకు వచ్చినప్పుడు ఆ నీరు ఎప్పటికీ అయిపోదు. ఇహలోకమందు పరలోకమందు ఆ నీటిని నీవు ఉపయోగించి ఆ వాక్యము నువ్వు ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉంటే, ధ్యానించడం అంటే ఊరికే చదవడం కూడా కాదు. ఏంటంటే నువ్వు ఇహలోకంలో నీవు ఏంటి బ్రతుకుతున్నప్పుడు ఆ జీవజలము నిన్ను ఏ విధంగా మరి బ్రతకాలను నీకు నేర్పుతుంది. ఆ జీవజలము, ఈ జలమును త్రాగిన వాడు, నేనే జీవజలం అన్నాడు కదా, ఆ జలమును త్రాగినాడు ఎన్నటికీ అవి నీళ్ళు అయిపోవు, ఎన్నటికీ మరణించాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇక ఆ చేతులతో చేసుకున్న ఆ తొట్లను మరుద్దాం, జీవజలము యొద్దకు వద్దాం. ఇహలోకమందు పరలోకమందు మనము ఎల్లప్పుడూ జీవిద్దాం. అందరూ అర్థం చేసుకొని మరి మన కొరకు ఆకాశము నుంచి వచ్చిన ఈ జీవజలపు ఊటను దేవుని తండ్రి అయిన దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించినాడు. కాబట్టి ఆయన యొద్దకు వద్దాం, విశ్వసిద్దాం, ఈ ఈ జీవజలమును త్రాగుదాం. ఈ జీ ఎన్నటికీ ఇహలోకమందు పరలోకమందు మనము బ్రతుకుదుముగాక. Amen, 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 amen.